Precast వాళ్ళు చాలామంది చేస్తారు. చాలామంది ఏంటంటే రకరకాలుగా చేస్తారు. తక్కువ రేటుకు ఒకళ్ళు, ఎక్కువ రేటుకు ఒకళ్ళు చేస్తారు. మళ్ళీ తీసకపోవటము, తీసకపోయి అక్కడ మనకు ఫిట్టింగ్ కాడ కూడా కరెక్ట్ కొంతమంది ఫిట్ చేస్తారు, కొంతమంది ఏంటంటే రాంగ్ ఫిట్ చేస్తారు. మన ఫిట్టింగ్ అనేది బరాబర్ ఇంపార్టెంట్గా ఫిట్ చేయాలా. ఈ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఏంటంటే కొంతమంది తక్కువ రేటు క్వాలిటీ కావాలంటారు, తక్కువ రేటు మన దగ్గర దొరికిద్ది. ఇంకోటి లైఫ్ ఇవ్వాల క్వాలిటీ అంటే మనం మూడు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాము. దానికి తగ్గట్టు మనము ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల వరకు కస్టమర్కు లైఫ్ ఇస్తుంది. కాబట్టి దాని మీద కొంచెం రేట్ ఉంటుంది. ఇంకోటి హైదరాబాదు లోకల్ వచ్చేసి ఒక రేట్ ఉంటుంది. కొంచెం ట్రాన్స్పోర్ట్ వేసుకొని కొంచెం లాంగ్లో ఉంది, ఒక వంద కిలోమీటర్ దూరం ఉందంటే దాని మీద కొంచెం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేసుకొని ఎగస్ట్రాలో మనం ఫిట్ చేస్తాము. ఇప్పుడు హైదరాబాద్ మొత్తం కూడా ఆల్మోస్ట్ హైదరాబాద్ మొత్తం కూడా మనం చేసినాం వర్క్. అలానే మనం ఇప్పుడు భువనేశ్వర్లో ఒక ముప్పై ఎకరాల దాకా చేసినాము, మన విజయవాడలో ఒక ముప్పై ఎకరాల దాకా చేసినాము. ఇట్లా పోతే మనం ఇప్పుడు సూర్యాపేట, సిద్దిపేట ఏరియాలో వచ్చే వరకు ఒక ఏడు ఎనిమిది ఎకరాలు అనేది చేసినాము. చిన్న చిన్నది మనం వంద ఫీట్ల కాంచి మనము ఎంత అయినా కానీ మనం చేస్తాము. వంద ఫీట్లు అంటే లోకల్లో చేయగలుగుతాము. అదే కొంచెం లాంగ్ అయిందనుకో, వంద కిలోమీటర్ దూరము అలా ఉందంటే దాని ప్రకారంగా మనము కొంచెం ఛార్జ్ చేసుకొని ఒక మూడు వందల రన్నింగ్ ఫీట్ అనో లేదంటే ఒక వెయ్యి రన్నింగ్ ఫీట్ అనో అలా ఉంటే మనము చేయగలుగుతాము. క్వాలిటీకి వచ్చే వరకు చాలామంది ఇప్పుడు యూపీ వాళ్ళు అలా వాళ్ళు ఏం చేస్తారంటే డస్ట్ ఎక్కువ వేసి అది చూడటానికి అనేది ఒక లుక్ ఉంటుంది తప్ప దాంట్లో అనేది స్ట్రెంత్ అనేది వన్ పర్సెంట్ కూడా ఏమి ఉండదు. కాబట్టి మనము పిల్లర్లు మనం మెట్రోలో చేసినాము, మనకు ఎక్స్పీరియన్స్ ఫుల్గా ఉంది సివిల్ వర్క్లో. కాబట్టి ఈ బిల్లలు అనేది మనం చేసే క్వాలిటీ వేరే ఉంటుంది, వాళ్ళు చేసే క్వాలిటీ వేరే ఉంటుంది. మనము ఒరిజినల్ క్వాలిటీ తీసుకుంటే మూడు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ మనం గ్యారంటీ ఇస్తాం. ఏదైనా కానీ ఆ గ్యారెంటీలో ఏదైనా కానీ బై మిస్టేక్లో ఏదైనా గుద్దితే మనం ఏమి ఇవ్వము. కానీ ఏది గుద్దకుండా మనం ఏదైనా ఊరికనే జారిపోవటం అలా చేస్తే మాత్రం మళ్ళీ వచ్చి మనము దాన్ని సరి చేయటము, ఏదైనా పోయినా దాన్ని మళ్ళీ రిపేర్ చేసి నేను ఇస్తాను. సార్ మన కాడ వచ్చేసి స్టాక్ అనేది చాలామంది పిల్లర్లు స్టాక్ ఉంటే బిల్లలు స్టాక్ ఉండవు, బిల్లలు స్టాక్ ఉంటే పిల్లర్లు స్టాక్ ఉండవు. మన కాడ అనేది హండ్రెడ్ పర్సెంట్ బిల్లలు పిల్లర్లు స్టాక్ ఉంటేనే నేను ఒప్పుకుంటా కస్టమర్ కాడ నేను వేస్తానని. మన కాడ స్టాకు లేకపో లేకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నా కాడ స్టాకు లేదు సార్, మీరు ఏరో కాడ ఎక్కడన్నా చేపించుకోండి అని చెప్పి కూడా మనం చెప్తాం సార్. మన కాడ ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పిల్లర్లు కానీ బిల్లలు కానీ, ఇప్పుడు బిల్లలు అనేది ఒక మూడు వేల బిల్లలు స్టాక్ ఉండే, పిల్లర్లు కూడా వచ్చేసి ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి పిల్లర్లు కూడా మన కాడ స్టాక్ ఉన్నాయి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు సార్, క్వాలిటీలో మాత్రం పక్కా ఉంటుంది సార్. మా దగ్గర ప్రైజ్ ప్రైజ్ వచ్చే వరకు లోకల్ రేట్లో ఇది మామూలుగా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళది లోకల్ రేట్ అంటే యాభై ఐదు రూపాయలు, దాంట్లో మాత్రం బార్గెనింగ్ ఏమి ఉండదు, ఫిక్స్ రేటు.
ప్రైస్ ఎంత ధర?
మంచి క్వాలిటీ వచ్చే వరకు లోకల్ రేటు డెబ్బై ఐదు రూపాయలు ఫిక్స్ రేటు ఉంటుంది, దాంట్లో కూడా బార్గెనింగ్ ఏమి ఉండదు. అది
మ్మ్హ. మీరు ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తారు?
మనము ప్రస్తుతానికైతే లోకల్లో అయితే మనము ఇక ట్రాన్స్పోర్ట్ ఏముండదు. బయట వంద కిలోమీటర్ దూరం అయితే ఆ డెబ్బై ఐదు మీద ఇంకో పది రూపాయలు, వంద కిలోమీటర్ దూరం అంటే ఒక పది రూపాయలు ఎక్స్ట్రా చేస్తాము స్క్వేర్ ఫీట్ మీద అది సార్. ఇంకోటి వచ్చే వరకు మనము లోకల్ రేట్లో మనం ఏది గ్యారంటీ లేని క్వాలిటీకి అయితే అది వచ్చే వరకు డెబ్బై డెబ్బై ఐదు రూపాయల మీద మనం వంద కిలోమీటర్ దూరం తీసుకెళ్తాం
ఇప్పుడు యాభై ఐదు రూపాయలు ఫీట్ అన్నారు కదా, లేబర్ ఛార్జీలు మీయా లేకపోతే క- కస్టమర్ భరించాలా?
సార్. టోటల్ లే లేబర్ ఛార్జ్ మొత్తం కూడా మాదే ఉంటుంది. అక్కడ మీరు ఓన్లీ ప్లేస్ అనేది మీరు క్లీన్ చేసి మనకి ఇవ్వాలి. అక్కడ చెత్త చెదారం ఉంటే మనం లైన్ డోర్ వేసుకొని మనం కొలుచుకోవడానికి వెనక ముందు పోతే రేపొద్దున మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఒక నాలుగించులు అటు జరిగినా నాలుగించులు ఇటు జరిగినా కానీ మళ్ళీ వాళ్ళు అడుగుతారు. మనం ఏంటంటే పక్క సైడ్కి వస్తాము, ఎగ్జాక్ట్గా మనం కొలుస్తాము, కొలిసి మీకు చెప్తాము, సార్ మళ్ళీ మీది ప్లేస్ ఎంతవరకు ఉందంటే మీరు ఓకే అంటేనే నాలుగు పక్కల మేము క్లియర్గా చేసిస్తాము. చాలామంది ఏంటంటే వేసేయమంటారు, రేపొద్దున అటు ఇటు జరిగిపోద్ది, జరిగిపోయినాక మీరు ఇబ్బంది పడతారు. చాలామంది కూడా జరిగిపోయింది ఈ ఒక్కరో తీయాలా, మరి ఈ ఒక్కరో తీసి జరిపితే మీరు ఎంత తీసుకుంటారని చెప్పి కూడా మమ్మల్ని చాలామంది కూడా సంప్రదిస్తారు. మేము అలా అయితే మాది అయితే మాత్రం మేము దాన్ని ట్రై చేస్తాము. ఏరో వాళ్ళు అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ పోము, మేము ట్రై చేయము.
ఒక ఐదు వందల గజాల ప్లాట్కి ప్రీకాస్ట్ వేయాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
ఒక ఐదు వందల గజాలకు ప్రీకాస్ట్ వాళ్ళు అంటే ఒక త్రీ నుంచి ఫోర్ డేస్ కంపల్సరీ పడుద్ది. అంటే అర్జెంట్ అనేది చేయగలుగుతాం, కానీ ఆ అర్జెంటుగా మనము రెండు ఫీట్లు బరాబర్ తీసి బరాబరు ట్వంటీ ఎంఎం కంకర డస్ట్ సిమెంట్ వేసి బరాబర్ ఫిక్స్ చేసే కాడ టైం పడుతుంది. కాబట్టి మనం ఒక ఒక రోజు రెండు రోజులు ఎక్స్ట్రా చెప్తాము. అది కూడా మనకు లైఫ్ ఇస్తుంది మనం ఫిక్స్ చేసేది. అది
ఓకే, మీ ఫో మీ ఫోన్ నెంబర్ ఈ వీడియోలో ఇస్తున్నా.
నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine six four zero two five double zero eight one ఒక number, nine three nine double one seven eight zero five zero ఒక నెంబరు.
ఉమ్, um, um, ఉమ్, um, um.
ఈ రెండు నెంబర్లు మీరు ఎక్కడి నుంచి అయినా మీరు కాల్ చేయొచ్చు. నేను
ఇప్పుడు ప్రజెంట్ మీ సైట్ ఇక్కడైతే రాంపల్లిలో ఉంటుంది.
ఇక్కడైతే రాంపల్లి దగ్గర యమ్నంపేట దగ్గర మధ్యలో ఉంటుంది, మెయిన్ రోడ్డుకు ఉంటుంది.
ఓకే, ఇక్కడ రాంపల్లి, నాగారం, దమ్మాయిగూడ, హయత్ నగర్ ఇక్కడ దగ్గర అయితే తొందరగా అయిపోతుంది మీ ప్రాసెస్ అంతా.
తొందరగా అయిపోద్ది, లోకల్లో అనేది తొందరగా అయిపోద్ది. ఇక మనము లోకల్ రేట్ అనేది కొంచెం తక్కువ ఇస్తున్నాం కాబట్టి లైఫ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు లైఫ్ లేదు, ఒక రెండు సంవత్సరాలలో మనం తీసేయాలనేది తక్కువ రేట్ చేసుకోవటం బెటర్.
మీకు తక్కువ రేటు కావాలంటే లైఫ్ ఉండదు, గ్యారెంటీ ఉండదు.
గ్యారంటీ ఉండదు, నో గ్యారంటీ,
ఓ, మీకు మంచి రేటు మంచి రే మ- మంచి రేటు ఉన్నది అయితే గ్యారెంటీ ఉంటుంది, లైఫ్ ఉంటుంది, అన్ని రకాల అన్ని రకాలు బాగుంటుంది.
లైఫ్ ఉంటుంది. మూడు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ మాది గ్యారంటీ ఉంటుంది. ఏది మూడు సంవత్సరాల్లో పోయినా కానీ మేము ఆ రిపేర్ చేసి ఇస్తాం hundred percent.
Okay, thank you.
Okay, thank you sir. Thank you.